నమస్కారం. కాలం వెనక్కి వెళితే చరిత్ర మౌనంగా దాచుకున్న కొన్ని రహస్యాలు మనకు వినిపిస్తాయి. ఈరోజు మనం ఒక సామాన్యమైన ప్రయాణం చేయడం లేదు. భారతదేశపు ఆధ్యాత్మిక గుండెకాయ ఒడిషాలోని పవిత్ర జాజ్పూర్ క్షేత్రానికి వెళుతున్నాం. దీనిని బిరాజదేవి లేదా గిరిజాదేవి క్షేత్రం అంటారు. వైతరిణీ తీర్థం అంటారు. మరికొందరు దీనిని నాభిగయ అని పిలుస్తారు. కాశీకి వెళితే ఎంత పుణ్యం వస్తుందో, ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే అంతకంటే ఎక్కువ ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఒక్క గంట ప్రయాణంలో మనం ఆ తల్లి బిరజాదేవి చరిత్రను, నాభిగయా విశిష్టతను లోతుగా అన్వేషిద్దాం. పురాణ కాలంలో దక్ష యజ్ఞం జరిగినప్పుడు సతీదేవి తనను తాను అగ్నికి ఆహుతి చేసుకున్న సన్నివేశం మనందరికీ తెలుసు. శివుడి క్రోధాగ్ని నుండి ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించాడు. ఆ సమయంలో సతీదేవి నాభి అంటే బొడ్డు భాగం ఇక్కడ పడింది. ఒక జీవి తల్లి గర్భంలో ఉన్నప్పుడు నాభి ద్వారానే ప్రాణవాయువును పొందుతుంది. అందుకే ఈ క్షేత్రం భూమికి కేంద్ర బిందువుగా, ప్రాణశక్తికి మూలంగా వెలిసింది. ఇక్కడ అమ్మవారు బిరజా పేరుతో కొలువై ఉన్నారు. బిరజా అంటే రజోగుణం లేనిది, అంటే మాలిన్యం లేని స్వచ్ఛమైన శక్తి అని అర్థం. బ్రహ్మపురాణం ప్రకారం సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు స్వయంగా ఇక్కడ వైతరణీ నదీ తీరాన గొప్ప యజ్ఞాన్ని నిర్వహించాడు. ఆ యజ్ఞగుండం నుండి కోటి సూర్యుల తేజస్సుతో అమ్మవారు ఆవిర్భవించింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు అమ్మవారిని చూసి పరవశించిపోయాడు. ఇక్కడ మరో విశేషముంది. అమ్మవారు ఇక్కడ ద్విభుజ మహిషాసుర మర్దినిగా కనిపిస్తుంది. అంటే తల్లికి కేవలం రెండు చేతులు మాత్రమే ఉంటాయి. ఒక చేత్తో రాక్షసుణ్ణి అదిమిపట్టి మరో చేత్తో శూలాన్ని దింపుతున్న ఆ రూపం మనలోని అరిషడ్వర్గాలను సంహరించడానికి సంకేతం. అమ్మవారి కిరీటంపై గణపతి, చంద్రుడు మరియు పాము ఉండటం ఆమె సర్వశక్తి స్వరూపిణి అని చాటి చెబుతోంది. ఇప్పుడు మనం ఈ క్షేత్రంలో అత్యంత ముఖ్యమైన ప్రదేశానికి చేరుకున్నాం. అదే నాభిగయ. ఆలయం లోపల ఒక ప్రాచీనమైన బావి వంటి నిర్మాణం మీకు కనిపిస్తుంది. దీనినే నాభిగయ అంటారు.
మన పూర్వీకులు అంటే మన పితృదేవతలు మోక్షం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే ఇక్కడ పితృకార్యాలు చేస్తారో వారి వంశంలోని ఏడు తరాలు వారు నరక విముక్తి పొంది స్వర్గలోకానికి వెళ్తారు. ఇది ఎంత పవిత్రమైనదంటే ఇక్కడ సమర్పించే ఒక్క పిండం కోటి పిండాలతో సమానం. ఇక్కడ చేసే తర్పణాలు నేరుగా పితృదేవతల ఆత్మలకు శాంతిని కలిగిస్తాయి. అందుకే జాజ్పూర్ను దేశంలోని మూడు ముఖ్యమైన గయలలో ఒకటిగా భావిస్తారు. భారతీయ సనాతన ధర్మంలో గయా అనే పదానికి ఒక విశిష్టమైన అర్థం ఉంది. అది మోక్షానికి ద్వారం, పితృదేవతల రుణం తీర్చుకునే పవిత్ర స్థలం. ప్రపంచవ్యాప్తంగా మనకు మూడు గయలు ప్రసిద్ధి. ఒకటి బీహార్లోని శిరోగయ, రెండు ఆంధ్రప్రదేశ్లోని పాదగయ, మరి మూడవది అత్యంత రహస్యమైన శక్తివంతమైనది ఒడిషాలోని ఈ నాభిగయ. మీరు బిరాజదేవి ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే ప్రధాన ఆలయానికి సమీపంలో ఒక చిన్న మండపం కనిపిస్తుంది. అదే నాభిగయ. పురాణాల ప్రకారం గయాసురుడనే రాక్షసుడు తన శరీరాన్ని యజ్ఞం కోసం దారపోసినప్పుడు అతని నాభిభాగం ఇక్కడ నిక్షిప్తమై ఉందని చెబుతారు. అంతకంటే ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే సతీదేవి శరీర భాగాల్లో అత్యంత కీలకమైన నాభి పడిన చోటు ఇదే. అందుకే ఈ ప్రదేశానికి భూమికి కేంద్ర బిందువుతో సమానమైన శక్తి ఉందని తంత్రశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఇక్కడ పిండ ప్రదానం చేయడం వెనక ఒక పెద్ద నమ్మకం ఉంది. మన పూర్వీకులు, మన పితృదేవతలు ఏ లోకంలో ఉన్నా, ఏ యోనిలో జన్మించినా ఈ నాభిగయలో మనం సమర్పించే ఒక్క పిండం వారి ఆకలిని తీర్చి వారికి శాశ్వత మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాశీలో కంటే ఇక్కడ చేసే పితృకార్యాలు పది రెట్లు ఎక్కువ ఫలితాన్నిస్తాయని స్థల పురాణం చెబుతోంది. వైతరిణీ నదిలో స్నానమాచరించి ఈ నాభిగయలో తర్పణాలు వదిలితే ఏడు తరాల పితృదేవతలు ధన్యులవుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీరు ఈ క్షేత్రాన్ని దర్శించాలనుకుంటే ఒడిషా రాజధాని భువనేశ్వర్ నుండి రోడ్డు లేదా రైలు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు. వైతరిణీ నదిలో పవిత్ర స్నానమాచరించి అమ్మవారిని దర్శించడం ఒక అపూర్వమైన అనుభవం. జీవితంలో ఒక్కసారైనా ఈ నాభి క్షేత్రాన్ని దర్శించి మీ పితృదేవతల రుణం తీర్చుకోండి. ఈ ఒక్క గంట ప్రయాణంలో మనం తెలుసుకున్న ఈ ఆధ్యాత్మిక రహస్యాలు మీ మనసుకి శాంతిని కలిగించాయని ఆశిస్తున్నాను.
ఆ తల్లి బిరజాదేవి దీవెనలు మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు. జై మా బిరజా. ఓం శక్తి. ఇలాంటి ఆసక్తికర ఆలయ దర్శన విశేషాల కోసం విక్రమ్ టెంపుల్ ట్రావెలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మనమిప్పుడు మా బిరజాదేవి ఆలయ అద్భుత నిర్మాణ శైలిని గమనిస్తున్నాం. ఈ ఆలయం ప్రాచీన కళింగ శిల్పకళకు ఒక నిలువెత్తు సాక్ష్యం. ప్రధాన ఆలయం సుమారు పదమూడవ శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. దీని విమాన గోపురం ఎంతో ఎత్తుగా ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉంటుంది. గర్భాలయం పైన ఉన్న ఈ శిఖరంపై అమర్చిన ఆమలక మరియు కళశం అత్యంత పవిత్రమైనవి. ఆలయ గోడల మీద మీరు గమనిస్తే దేవతామూర్తులు, నర్తకీమణులు మరియు ప్రకృతి సిద్ధమైన లతలు చెక్కబడి ఉంటాయి. ఈ రాతి కట్టడం శతాబ్దాల కాలంగా ఎన్నో దాడులను, ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుని నిలబడటం ఆ తల్లి శక్తికి నిదర్శనం. ప్రధాన ఆలయం చుట్టూ ప్రాంగణంలో అనేక చిన్న చిన్న ఆలయాలున్నాయి. ఇక్కడ అడుగు పెడితే మనం ఒక దైవలోకంలో ఉన్నట్లు అనిపిస్తుంది. కోటిలింగేశ్వర స్వామి ఇక్కడ అత్యంత ఆకర్షణీయమైనది కోటిలింగాల ఆలయం. ఒకే పెద్ద లింగంపై వేల సంఖ్యలో చిన్న చిన్న లింగాలు చెక్కబడి ఉంటాయి. దీనిని దర్శిస్తే కోటి లింగాలను పూజించిన ఫలితం దక్కుతుందని భక్తుల నమ్మకం. గణేశ ఆలయం. ఆలయ ప్రవేశంలోనే వినాయకుడు మనకు దర్శనమిస్తాడు. ఇక్కడి గణపతి విగ్రహం చాలా ప్రాచీనమైనది. బగలాముఖి, తారామాత శక్తిపీఠం కావడంతో ఇక్కడ దశమహావిద్యలకు సంబంధించిన దేవతామూర్తుల ఉపాలయాలు కూడా ఉన్నాయి. హనుమాన్ మందిరం. అమ్మవారిని రక్షించే వీరుడిగా ఆంజనేయ స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఆలయానికి కొద్ది దూరంలోనే పవిత్ర వైతరిణీ నది ప్రవహిస్తుంది. ఇక్కడ ఉన్న దశాశ్వమేధ ఘాట్ అత్యంత పవిత్రమైనది. బ్రహ్మదేవుడు యజ్ఞం చేసిన స్థలం ఇదే. భక్తులు ఇక్కడ స్నానమాచరించి వరాహస్వామిని కూడా దర్శించుకుంటారు. ఆలయ ప్రాంగణంలోని ప్రతి మూల ఒక పురాణగాథను చెబుతుంది. ఇక్కడి ధ్వజస్తంభం మరియు బలిపీఠం వద్ద భక్తులు తమ కోరికలను కోరుకుంటారు. ఈ ఉపాలయాలన్నీ కలిపి బిరజా క్షేత్రాన్ని ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక సముదాయంగా మారుస్తున్నాయి. బిరజాదేవీ క్షేత్రం కేవలం ఒక పర్యాటక ప్రాంతం కాదు, అది ఒక ఆత్మ సాక్షాత్కార వేదిక.
ఆలయ నిర్మాణం మన చరిత్రను చెబితే, లోపల ఉన్న ఉపాలయాలు మన సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. మీరు ఎప్పుడైనా ఒడిస్సా వెళ్ళినప్పుడు ఈ నాభిక్షేత్రాన్ని దర్శించడం మర్చిపోకండి. ఆ తల్లి కృపాకటాక్షాలు మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మరికొందరికి షేర్ చేసి ఈ పుణ్యక్షేత్ర మహిమను అందరికీ తెలియచేయండి. మరో అద్భుతమైన క్షేత్ర విశేషాలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై మా బిరజా. ఓం నమః శివాయ.